Hey, hi, hello foodies, welcome back to my channel. ఇవాళ మరొక కొత్త రెసిపీ ట్రై చేసేద్దాం. అదేంటో తెలుసా? Rayalaseema Raagi Sangati. మా అనంతపూర్లో మోస్ట్ ఆఫ్ the people ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు. నేను కూడా అదే ప్రాసెస్లో మీకు ఇవాళ ఈ రెసిపీ చేసి చూపిస్తాను, ఓకేనా? సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ అండి, ఎక్కువ హడావిడి ఏముండదు. సండే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ముందుగా బియ్యాన్ని ఇలా నానబెట్టేసుకొని ఒక 1 అవర్ వదిలేయండి. 1 అవర్ నానబెడితే ఈజీగా కుక్ అయిపోతుంది, ఎక్కువగా టైం తీసుకోకుండా. సో ఇలా నానబెట్టిన బియ్యాన్ని కుక్కర్లో 1 గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలా ఫస్ట్ అయితే అన్నం కుక్ చేసుకోండి. నేనైతే 3 విజిల్స్ పెట్టాను ఇక్కడ. ఈ అన్నం కుక్ అయ్యే లోపల సైమల్టేనియస్గా ఒక బౌల్లో హాట్ వాటర్ని కూడా రెడీ చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇది ఎందుకో నేను తర్వాత చెప్తాను. సో 3 విజిల్స్ అయిపోయిన తర్వాత అన్నం ఇలా కుక్ అయిపోయింది కదా. ఆల్మోస్ట్ ఈ కుక్కర్లోనే మెత్తగా అయిపోతే మనం ముద్ద చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇందాక చెప్పాను కదా వేడి నీళ్ళు ఎందుకు అంటే, అన్నం అయిన తర్వాత ఇలా వేసి దాన్ని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా అన్నం కలుపుకుంటూ తర్వాత కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండాలి. సో ఈ నీళ్ళన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ అన్నానికి తగ్గట్టుగా ఉప్పును కూడా బ్యాలెన్స్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పొంగు వస్తుంది. ఆ పొంగు వచ్చే టైంలోనే మనకు ఎంత తింటామో తినగలిగేంత. కొంతమంది ఎక్కువ రాగి పిండిని లైక్ చేస్తారు, కొంతమంది తక్కువగా వేసుకోవడానికి ఇష్టపడతారు. సో ఆ చాయిస్ మనకే ఉంటుంది. మేమైతే ఈ మీడియంగా వేస్తామన్నమాట, ఎక్కువ నల్లగా రాకోకుండా. ఇలా 2 గరిటెలు మాత్రమే రాగి పిండిని ఇలా పైన వేయాలి. ఇట్లా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోకూడదు, మధ్యలో అలా వేసేసి వదిలేయాలి. చూసారా, ఇలా పొంగొచ్చి ఆ రాగి పిండి మొత్తం ఇలా మునిగిపోతుంది. సో ఇప్పుడు దీన్ని ఏం డిస్టర్బ్ చేయకండి, ఉడుకుతూ ఉంటుంది. అలాగే దానిపైన ఒక్కసారి ఈ కుక్కర్ మూత పెట్టేసి పూర్తిగా మూసేయకండి, ఇలా గ్యాప్ ఇస్తూ అలా మూసేయండి. 15 మినిట్స్ వదిలేస్తే ఆ 15 మినిట్స్ తర్వాత ఇలా దించేసుకొని నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. ఇలా పప్పు గుత్తితో ఎన్పేసుకుంటూ ఉండాలి. ఈ టైంలో మనకు చూసుకోండి కన్సిస్టెన్సీ, ఎక్కువ గట్టిగా అయిపోతే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా కలర్ తక్కువ ఉంది ఇంకా కొంచెం రాగి పిండి వేయాలి అనుకుంటే పచ్చిదే అయినా సరే అలా పైనుంచి వేసేసుకోవచ్చు. ఆ వేడికి అది ఆటోమేటిక్గా కొంచెం పిండే కదా కుక్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడైతే నేను కరెక్ట్గా వేసుకున్నాను.
బాగా ఒక 5 to 10 minutes ఇలా పప్పు గుత్తితో ఎనుపుతూనే ఉండండి. మెత్తగా అయిపోయి పిండి అంతా ప్రతి ఒక్క దగ్గర మిక్స్ అయిపోతూ ఉంటుంది. సో చూసారా, ఇలా ఇది అంతా బాగా రామేసుకున్న తర్వాత మళ్ళొక్కసారి స్టవ్ మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ 5 మినిట్స్ లోపల ఎక్కడన్నా కొంచెం ఉండలు ఉండలుగా ఉంటే అది కాస్త బ్యాలెన్స్ చేసేసుకోవచ్చు ఆ వేడిలో. చూసారా ఎంత బాగుంది కలర్, ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్. లేదు ఇంకా కలర్ఫుల్గా బ్లాక్గా రావాలి అనుకున్న వాళ్ళు రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకొని రాగి పిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. సో నేనైతే ఇలా ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఇలానే చేసుకుంటాం. ఇదైతే పర్ఫెక్ట్ కలర్. సో మనం ఉండలుగా చుట్టుకోవాలి కాబట్టి గిన్నెలో చేసుకుంటే అది ఇంకా బాగుంటుంది, బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ ప్లేట్లోనే చేస్తున్నాను. ఇలా చేసేసి అలా ప్లేట్లో వేసేస్తే రాగి ముద్ద రెడీ. ఇందులోకి కాంబినేషన్ వెజిటేరియన్స్ అయితే పప్పు పల్లీల పొడి తింటారు. పల్లీల పొడి లేదా పల్లీ చట్నీ, ఇంకా అంటే శనక్కాయల చారు చాలా బాగుంటుంది. అది మీకు ఒకసారి రెసిపీ మళ్ళీ చేసి చూపిస్తాను.
ఇలా ఒక హోల్ లాగా ఫామ్ చేసేసి అందులో.
వేడి వేడి ముద్దలో నెయ్యి వేసేసుకోండి, ప్యూర్ బఫెలో ఘీ. ఆ వేడికి అలా కరిగిపోయి ఆ ప్లేట్ అంతా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. దీంట్లో పచ్చిమిర్చి పప్పు అల్టిమేట్ కాంబినేషన్. పప్పు అలాగే పల్లీ చట్నీ డెడ్లీ కాంబో. ఈ కాంబో ఒక్కసారి ట్రై చేయండి. వెజిటేరియన్స్ అయితే కంపల్సరీ ట్రై చేయండి. చూసారా, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. సో ఇది వెజిటేరియన్స్కి. అండ్ నాన్ వెజ్ వాళ్ళైతే తలకాయ కూర, చికెన్ కర్రీ లేదా బోటి, మటన్ ఏదైనా సరే అద్దిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఈ కాంబినేషన్స్తో మీరు కూడా తిని చూడండి, మర్చిపోలేరు ఇంకా. ఓకేనా? రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో ఈ రెసిపీని నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఓకే, సో వీడియో నచ్చిందా అందరికీ? మరిన్ని కొత్త వీడియోస్తో కొత్త రెసిపీస్తో మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. Until then, bye, take care, see you soon.